చుట్టూ చుట్టూ వచ్చావా, చుట్టూ చుట్టూ వచ్చావా, చూపులు ఎలుతు కాల్చావా. ఈరోజు శుక్రవారం అండి, అమ్మవారికి పూలు పెడుతున్నాను. చుట్టూ చుట్టూ వచ్చావా, చూపులు కాల్చావా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు, ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిడి బుగ్గల పాల వెళ్ళి ఏనాడు మాపై.
లోపల ఆడేయమంటావా అమ్మా?
అక్కడ ఉన్నాయి నీళ్ళు, బయటే ఉన్నాయి, ఇగో బకెట్లో బిందెల్లో, చాలపోతే రమ్ముల్లో పోసుకో, అక్కడే ఉండేలే. అటు పక్క పెట్టి ముగ్గులో పడకుండా అటు అవతలకు పారపోసి.
ఈ బకెట్ తీసుకోమంటావా అమ్మా?
తీసుకో, తీసుకుని అటు పెట్టుకో కొద్దిగా దూరంగా, మడుగు మడుగు అవుతుంది.
సరే.
ఈ పూట కుదరకపోతే సాయంత్రం అన్నా రమ్మని అంగమ్మని అంట్లు కడగను.
సరే.
ఇంకా ఆపటన్నా ఉంచుతా, చేసుకోలేదంట అని చెప్పు.
సరే.
సర్వమంగళనామా సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వమంగళనామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, ఏకశిలాపురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ, సర్వమంగళనామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ హరి నారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతవరకు రాలే వాళ్ళ అంగమ్మ అంట్లు కడగను.
ఆయన వచ్చాడే.
ఆయన ఇప్పుడు వచ్చి బట్టలు ఊదుతున్నాడు. నేను అదే అంట్లు కడిగిపోతే పోయేది పొద్దున్నే, వాళ్ళ శుక్రవారం అయిపోయా అంటే అదేనమ్మా రాలేదు ఎక్కడుందో మరి అంటున్నాడు. వచ్చింది అనుకుంటున్నాను.
సరే కానీ.
తీసుకున్నాడు ఆయన పాతపాడు ఆయన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.